దేశంలో ఇవాళే కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చాయి, అంటే జూలై 1న. సో ఈ సందర్భంగా ఏంటా చట్టాలు, అందులో ఏ అంశాలు ఉన్నాయని ఇదివరకే మనం చాలా నెలల క్రిందటే వీడియోలు చేయడం జరిగింది. కానీ సందర్భం వచ్చింది కాబట్టి దాని గురించి ఇంకా డీటెయిల్డ్గా విషయాలు చెప్పాలి అంటే కూడా నిడివి సరిపోదు, చాలా పెద్ద సమాచారం కాబట్టి పైపైన అంటే బేసికల్గా ఇందులో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనే విషయానికి మనం కనుక వస్తే, బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ముగింపు పలుకుతూ వాటి స్థానంలో కేంద్రం తీసుకొచ్చిన కొత్త నేర న్యాయ చట్టాలు దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చాయి. Indian Penal Code IPC, Code of Criminal Procedure CrPC, Indian Evidence యాక్ట్ల స్థానంలో భారతీయ న్యాయ సంహిత BNS, భారతీయ నాగరిక సురక్షిత సంహిత BNSS, భారతీయ సాక్ష్య అధినియం BS ఈ చట్టాలను తీసుకొచ్చారు. భారతదేశ నేర న్యాయ వ్యవస్థ, నేరాల దర్యాప్తు, విచారణ ప్రక్రియలో ఈ కొత్త చట్టాలు వేగం తీసుకురానున్నాయని, ఒక ఆధునిక న్యాయ వ్యవస్థను అందించనున్నాయని అధికారిక వర్గాలు చెబుతూ ఉన్నాయి. కొత్త చట్టాల్లో జీరో ఎఫ్ఐఆర్లు, ఆన్లైన్లో పోలీసులకు ఫిర్యాదు, MSM వంటి ఎలక్ట్రానిక్ మోడ్ విధానంలో సమన్లు జారీ, అతి క్రూరమైన నేరాల క్రైమ్ సీన్లను వీడియోగ్రఫీ చేయడం వంటి నిబంధనలు ఉన్నాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాల మాదిరిగా కాకుండా కొత్త చట్టాలు ప్రజలకు న్యాయం అందించేందుకు ప్రాధాన్యమిస్తాయని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గతంలో చెప్పారు. కొత్త చట్టాల్లోని కీలక నిబంధనలు ఇవే. మైనర్పై సామూహిక లైంగిక దాడికి పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు నిబంధన, పిల్లల్ని అమ్మడం లేదా కొనడం కూడా క్రూరమైన నేరం. జీరో ఎఫ్ఐఆర్ విధానంతో ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. దీని ద్వారా ఏదైనా ఘటనను రిపోర్టు చేయడంలో లేదా చట్టపరమైన చర్యలు ప్రారంభించడంలో ఆలస్యాన్ని నివారించవచ్చు. సదరు పోలీస్ స్టేషన్లు చూసుకుంటాయి అది ఏ పరిధిలోకి వస్తుందని. సో అక్కడికి 15 రోజుల్లోగా ఆ పోలీస్ స్టేషన్లే మార్పులు చేర్పులు చేసుకుంటాయి అనమాట, ట్రాన్స్ఫర్ చేసుకుంటాయి. ఏదైనా ఘటనను ఒక వ్యక్తి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేసేందుకు వీలుంటుంది. పోలీస్ స్టేషన్కు వ్యక్తిగతంగా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. దీని ద్వారా వేగవంతమైన ఫిర్యాదు ద్వారా అదే వేగంతో పోలీసులు తగిన చర్యలు తీసుకునే వెసులుబాటు కలుగుతుంది. ఎలక్ట్రానిక్ రూపంలో సమన్లు జారీ చేయొచ్చు. దీని ద్వారా చట్టపరమైన ప్రక్రియను వేగవంతం చేయడం ద్వారా పేపర్ వర్క్ను కూడా తగ్గించే అవకాశం ఉంది. లైంగిక దాడి బాధితురాలి స్టేట్మెంట్ను ఆమె సంరక్షకురాలు లేదా బంధువు సమక్షంలోనే ఒక మహిళా పోలీసు అధికారి రికార్డు చేయాలి. వారం రోజుల్లోగా వైద్య నివేదిక ఇవ్వాలి. మహిళలపై కొన్ని నేరాలకు సంబంధించి బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ ముందు నమోదు చేయాల్సి ఉంటుంది. వారు లేని పక్షంలో మహిళా సిబ్బంది సమక్షంలో పురుష మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలి. ఏదైనా కేసులో నిందితులు, బాధితులు 14 రోజుల్లోగా FIR, police report, chargesheet, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్ల కాపీలను పొందవచ్చు. క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన తర్వాత 45 రోజుల్లోగా తీర్పు ఇవ్వాలి. విచారణ ప్రారంభమైన 60 రోజుల్లోగా అభియోగాలు నమోదు చేయాలి. కేసు విచారణలో అనవసర జాప్యాలను నివారించేందుకు, సకాలంలో న్యాయం అందించేందుకు న్యాయస్థానాలు కూడా గరిష్టంగా 2 వాయిదాలు మాత్రమే మంజూరు చేస్తాయి.
సాక్షుల భద్రతను, వారి సమాచారాన్ని దృష్టిలో ఉంచుకుని సాక్షుల రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాలి. రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే పదాన్ని చేర్చారు. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను నిర్వచించారు. ఏదైనా కేసులో చేపట్టే తనిఖీలు, స్వాధీనాలను వీడియో రికార్డింగ్ చేయడం మాత్రం తప్పనిసరి చేశారు. వివాహం పేరుతో మోసం చేయడం, మైనర్లపై సామూహిక లైంగిక దాడికి పాల్పడడం, మూక హత్యలు, చైన్ దొంగతనాలు వంటి ఘటనలను పరిష్కరించేందుకు ప్రత్యేక నిబంధనలు కూడా జోడించారు. అరెస్టు సందర్భాల్లో బాధితులు తమ పరిస్థితి గురించి సమాచారాన్ని బంధువులకు లేదా స్నేహితులకు తెలియజేసే హక్కు ఉంటుంది. తద్వారా అరెస్టైన వ్యక్తి తక్షణ సాయం పొందే వీలుంటుంది. అరెస్టు వివరాలు ప్రముఖంగా పోలీస్ స్టేషన్లు, జిల్లా కేంద్రాల్లో డిస్ప్లే చేయాలి. దీని ద్వారా అరెస్టైన వ్యక్తి బంధువులు, స్నేహితులు ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దర్యాప్తును బలోపేతం చేయడంలో భాగంగా తీవ్రమైన నేరాల విషయంలో ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరిగా ఘటనా స్థానానికి డైరెక్ట్గా వెళ్ళి ఆధారాలు సేకరించాలి. మహిళలపై నేరాల కేసుల్లో బాధితులు తమ కేసు పురోగతిపై 90 రోజుల్లోపు ఎప్పటికప్పుడు సమాచారం పొందేందుకు అర్హులు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో బాధితులకు అన్ని దవాఖానాల్లో ఉచితముగా ప్రథమ చికిత్స లేదా వైద్య చికిత్స. మరింత భద్రత కల్పించటం, దర్యాప్తులో పారదర్శకతను అమలు చేయడంలో భాగంగా లైంగిక దాడి కేసుల్లో బాధితురాలి స్టేట్మెంట్ను ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు, 15 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏండ్ల పైబడినటువంటి వృద్ధులు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఉంటుంది. వారు నివాసం ఉంటున్న చోటే పోలీసులు సాయం పొందొచ్చు. మరొకవైపు కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చిన రోజే తొలి కేసు నమోదైంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ సమీపంలో ఓ చిరు వ్యాపారిపై అర్ధరాత్రి ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు గస్తీ నిర్వహిస్తూ ఉండగా ఆ వ్యాపారి రోడ్డు మీద గుట్కా, వాటర్ బాటిల్స్ అమ్ముతూ వారికి కనిపించాడు. దీంతో దుకాణం రోడ్డుకు అడ్డంగా ఉన్నదని దానిని తీసేయాలని ఆ వ్యాపారికి చెప్పారు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ అతను వినకపోవడంతో భారతీయ న్యాయ సంహిత క్రిమినల్ కోడ్లోని సెక్షన్ 285 ప్రకారం కమలా మార్కెట్ పోలీస్ స్టేషన్లో అతనిపైన కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని బీహార్లోని పాట్నాకు చెందిన పంకజ్ కుమార్గా గుర్తించారు. ఈ సెక్షన్ ప్రకారం రోడ్లను ఆక్రమించడం, తద్వారా ప్రమాదాలకు కారణం కావడం లాంటి చర్యలు నేరంగా పరిగణించి జరిమానా విధిస్తారు.